పెద్దలందరూ ఉన్నారు ముఖ్యంగా ఇక్కడ నా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరికీ పతక సోదరి మీడియా సోదరులకు పేరు పేరు ఉదయపురం నమస్కారం తెలియజేసుకుంటున్నాను చాలా సంతోషం ఈరోజు ఒక్కటే రానున్న ఎన్నికలు నీతికి నిజాయితీకి ధర్మానికి అధర్మానికి పెద్దవాళ్ళకి పేదవాళ్ళకి పెత్తం దారులు అంటారు కదా పేదవాళ్ళకి పెద్దదారులకి ఈరోజు జరుగుతున్న ఎన్నికలు ఖచ్చితంగా ఈరోజు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది జగన్ అన్న వచ్చిన తర్వాత ఈరోజు ప్రతి ప్రాంతంలో కూడా వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించడంతో పాటు ఈరోజు ఓటు ఇస్తే ఈ సంవత్సరాలు అది ప్రగతి బాటలో ఉండాలి గతసారి మీరు జగన్ అన్నకి అవకాశం ఇచ్చారు ఈరోజు నవరత్నాల రూపంలో ఏదో ఒక విధంగా ప్రతి ఇంట్లో కూడా ఈరోజు మన పిల్లవాడు చదివించడమో మన ఇంట్లో కుటుంబంలో బాగోపోతే ఆరోగ్యశ్రీ కింద వారిని రక్షించుకోవడమో లేదంటే మా పిల్లవాడు చదువుకుంటే అమ్మఒడి స్కూల్కి వెళ్తే కాలేజీకి వెళ్తే ఈరోజు స్కాలర్షిప్ రూపంలోని విద్యా దీవున హాస్టల్లో పడితే వసతి దేవున ఇంకా వారికి సున్నా వాడికి అక్క చెన్నములకి ఉన్నాలు అలాగే అన్ని కార్యక్రమాలు కులాలు మతాలు ప్రాంతాలు వేటిని కూడా చూడకుండా ఈ రోజు అందరికి అతీతంగా ప్రతి ఒక్కరూ ఏదైతే అర్హత ప్రామాణికంగా అందరికీ ఇస్తూ వస్తున్న కార్యక్రమాలు ఒకసారి ఆలోచన చేయండి మనకే వార్డు సచివాలయాలు పెట్టి ఇక్కడే ప్రజల ముంగిటే వాళ్ళ పరిపాలన తీసుకొచ్చిన కార్యక్రమం కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు మరి అటువంటి వారు నాకు ఒక అవకాశం మీ ఆడబడిచినాయి ఈ ప్రాంతంలోనే నాన్నగారు అమ్మగారు మరి కన్నవారు ఉన్నది ఇక్కడే శ్రీహరిపురంలోనే మీ ఆడబుడిచిగా మిమ్మల్ని అందరిని కలుసుకొని మీ తాలూకా ఆశీస్సులు తీసుకొని మీ తాలూకా అండ తప్పనిసరిగా మరి రేపు రానున్న ఎన్నికల్లో ఇమ్మనని ఎంపీగా మరి పోటీ చేస్తున్న నేను కూడా మీ అందరినీ వాళ్ళు కలుసుకుందామని అభిమానస్తులను నక్క చెల్లి అన్నదమ్ములు కలుసుకుందామని ఈ రోజు మీ దగ్గరకు ముందుకు దయచేసి ఒక ఆలోచన చేయండి ఈరోజు మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుండాలంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే రాజధానిగా విశాఖపట్నాన్ని తీసుకొచ్చి పెడతారన్నారు అటువంటి పరిపాలన రాజధాని వస్తేనే మన పిల్లలకి మరి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది అటువంటి దాన్ని కూడా అవకాశం ఇచ్చిన దాన్ని మనం అందిపుచ్చుకొని చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు సంక్షేమ ఫలాలు కావాలంటే మళ్ళీ జగన్నే రావాలి మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈవేళ జగనన్నే రావాలి జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే మీ కళ్ళ అందుబాటులో ఉండి మీకు పిలిస్తే పనికే వ్యక్తి అవసరమైతే సొంత జేబు నుంచి కూడా ఈ డబ్బులు పెట్టి ఈరోజు ప్రాంతానికి ఎవరి కష్టం ఉందన్న నేనున్నానన్న సోదరుడు ఆనంద్ కుమార్ గారు గారికి ఆనంద్ కుమార్ గారికి మీరందరూ మీ తాలూకా ఆశీస్సులు ఇవ్వాలి ఓటు రూపంలో మీరందరూ కూడా నా అక్కడి మెజారిటీతో ఈరోజు గెలిపించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈరోజు ఏదైతే ఇక్కడ కష్టం ఉందని మీరు చెప్పారో ఆ కష్టానికి తను కష్టంగా భావించి చేసే అటువంటి వ్యక్తిని ఇవాళ పిలిస్తే పలికే వ్యక్తిని ఈరోజు మీరు అటువంటి వారికి ఓటేస్తే ఆ ఓటు పెరగడంతో పాటు మన ప్రాంత అభివృద్ధి కూడా జరుగుతుంది దయచేసి ఆలోచన చేయండి మీకు అన్ని విధాల మీకు ఇంట్లో ఒక అన్నదమ్ములాగా ఒక కొడుకులాగా మరి అటువంటి అన్ని అవకాశాలు మీకు అందిస్తూ మీకు అందుబాటులో ఉండే ఆనంద గారికి అక్కడ మెజారిటీతో మీ దీవిన ప్రాణ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ ప్రాంత అభివృద్ధి ఇక్కడ ఏవైతే ఏమైనా పార్లమెంట్లో లో ఇక్కడ సమస్యలు ప్రస్తావించాలంటే మరి మీకు ఎలా వేళ అందుబాటులో ఉండే అవకాశం ఉండి మరి ఈ విశాఖ ఆడబడినైనా నాకు మీ అందరి తాలూకా ఆశీస్సునిచ్చి మీ వాళ్ళని పార్లమెంట్లో వినిపించి మన ప్రాంత సమస్యలు కూడా ఈవేళ పరిష్కరించుకోవడానికి మరి ఈ జానసంఘకు కూడా ఒక అవకాశం కల్పించి మీ దీవెని వారని మనస్ఫూర్తిగా పేరు పేరిన మీ అందరికీ కోరుకుంటూ జగనన్న రావాలి విశాఖ మన మహానగరంగా మారాలి పరిపాలన రాజధానిగా కావాలి మన పిల్లల భవిష్యత్తు బంగారు బాట వేయాలి ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పన్ని ఎన్ని పార్టీలు కలిపి వచ్చినా ఈరోజు ఖచ్చితంగా ప్రజాబలం ఉన్న జగన్ అన్నకి అంతటి ప్రజాబలం ఉన్న అడార ఆనంద గారికి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందని అలాగే మీ జాన సంఖ్య కూడా మీరు మీ ఆశ విశాఖ ఆడబడిచిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మీ ఆశూసి నిమ్మనని ఎండగా నాణిపై ఓటేసి మనం గెలిపించడానికి మరి